ఓకే, అది వాళ్ళ బాధ్యత అనుకోండి.
సరే, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం చెప్పారు. జాతీయ రాజకీయాల్లో ఈసారి ఎవరి వైపు ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు సార్?
అంటే మొదటిసారి 1989లో రాజీవ్ గాంధీకి వచ్చిన 400 స్థానాల తర్వాత మళ్ళీ ఎవరికి ఎప్పుడు మెజారిటీ రాలేదు సొంతంగా.
అంటే అది సింపతి కదా అది.
What ever reason, కారణం ఏదైనా సరే నేను అంటుంది 89లో మెజారిటీ అనేది ఒక పార్టీకి మెజారిటీ రావడం అన్నది చివరిసారి 1989లో జరిగింది. మళ్ళీ 2014లో Modi నాయకత్వంలో బీజేపీకి సింగిల్గా మెజారిటీ వచ్చింది. ఈ మధ్యలో ఎవరికి పూర్తి మెజారిటీ రాలేదు. ఇది ఒక పెద్ద ముఖ్యమైన విషయం. ఇప్పుడైతే మటుకు Modi అంత 3Dలో ఉండకపోవచ్చు, సొంత మెజారిటీ రాకపోతే మళ్ళీ ఎన్డీఏలో ఉన్న భాగస్వాములను కలుపుకోవాల్సిన అవసరం రావచ్చు అనేది ఒకటి. మూడవది, ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ వీటి కూటమి నిజంగా ఒక రూపం ఏర్పడితే అప్పుడు ఇప్పుడు మనం 1996 చూసాం, Vajapeyee ని ఒకవైపు నుంచి పిలిస్తే ఆయన 13 రోజులకే దిగిపోయి Devegouda ముఖ్యమంత్రి అయ్యేటటువంటి పరిస్థితి మనకు వచ్చింది. కాబట్టి అది ఎంత తక్కువ స్థానాలు ఎంత ఎక్కువ స్థానాలు వస్తాయనే దాని మీద ఆధారపడి ఉంటుంది. జాతీయ మీడియా వీళ్ళు చెప్పే ప్రకారం, చూస్తున్న ప్రకారం అయితే బీజేపీకి ఎక్కువ స్థానాలు వచ్చే అవకాశం అయితే ఉంది కాంగ్రెస్ కంటే. అంటే ఒక అందుకనే that depends on regional parties, అది ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడి ఉంటుంది.
అంటే అధికారంలోకి బీజేపీ కూటమి వచ్చే అవకాశం. అంటే కేసీఆర్ చాలా బలంగా చెబుతున్నారు, ఎవరైనా అధికారంలోకి రావాలంటే ప్రాంతీయ పార్టీల రోల్ చాలా అవసరం, చాలా రోల్ చాలా ఎక్కువ ఉంది. ప్రాంతీయ పార్టీల సహకారంతోనే ఈసారి కేంద్ర ప్రభుత్వం ఎవరైనా కేంద్ర ప్రభుత్వం పాలనలోకి వచ్చే అవకాశం ఉంది. మా రోల్ చాలా బలమైంది ప్రాంతీయ పార్టీలు అని అంటున్నారు, ఫెడరల్ ఫ్రంట్ అని అంటున్నారు. దీంతో మీరు ఏకీభవిస్తారా? మీ అభిప్రాయం ఏంటి సార్?
కేసీఆర్ చెప్తున్న పద్ధతిలో కాదు, కానీ ఒక ఫెడరల్ ఫ్రంట్ ప్రాంతీయ పార్టీలది. నేను ఇందాక పొరపాటున 89 అన్నాను, 85 రాజీవ్ గాంధీకి వచ్చింది, 84, 89లో VP Sing ప్రభుత్వం. అప్పటి నుంచి కూడా ప్రాంతీయ పార్టీలు కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి, అవి లేకుండా ప్రభుత్వం రాదు. అందుకని ఇప్పుడు కూడా ప్రాంతీయ పార్టీలకు అంతకంటే ఎక్కువ ఉండొచ్చు, ఎందుకంటే Modi కనుక తగ్గి ఇప్పటికే బీజేపీతో 23 పార్టీలు ఉన్నాయి.
అంటే కేసీఆర్ అనే ఫెడరల్ ఫ్రంట్ అది సాధ్యమా ప్రాక్టికల్
అది ఫెడరల్ ఫ్రంట్ అనే పేరు ఉండదు, ఫెడరల్ ఫ్రంట్గా ఏం అధికారంలోకి రాదు, అంతవరకు మనం చెప్పొచ్చు. కానీ ఫెడరల్ ఫ్రంట్లో ఉంటారంటున్న నవీన్ పట్నాయక్, జగన్, కేసీఆర్ లాంటి వాళ్ళు Modi తో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి తమకంటూ కొన్ని పదవులు లేకపోతే హక్కులు సదుపాయాలు సాధించుకోవడానికి ఒక అవకాశం వస్తే రావచ్చు. అది మిగిలిన ప్రాంతీయ పార్టీలు ఎలా ఉంటాయనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది.
సార్?
వాళ్ళు ఊగిసలా. ఇప్పుడు ఏమైందంటే కాంగ్రెస్ బీజేపీ ఎందుకు బతికాయంటే ఊగిసలాట్లు ప్రాంతీయ పార్టీల్లో, ఇవి నికరంగా నిలబడితే అదొక విధంగా ఉంటుంది.
అంటే సార్ ఇప్పుడు అధికారంలో ఉన్న కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి మెజారిటీ లేకపోవటం వల్ల, మిగతా పార్టీల మీద ఆధారపడటం వల్ల ఆ ప్రభుత్వం సరిగ్గా పనిచేయలేకపోవటం అనే అనిశ్చిత పరిస్థితి మన గతంలో చూశాం కదా. అది అనారోగ్యమైన పరిణామం కొంతమంది పొలిటికల్ సైంటిస్టులు చెబుతున్నారు కదా, దాన్ని ఎలా తీసుకోవాలి సార్ మనం?
నువ్వు పొలిటికల్ సైంటిస్టులు చెప్పట్లేదు కానీ పొలిటికల్ పండిట్స్ చెప్తున్నారు. మన దేశంలో గొప్ప గొప్ప చట్టాలన్నీ కూడా మిశ్రమ ప్రభుత్వాలు ఉన్నప్పుడే వచ్చాయి. పనికి ఆహార చట్టం కానీ, ఉపాధి హామీ చట్టం కానీ, సమాచార హక్కు చట్టం కానీ, లేదు అసలు ఎమర్జెన్సీ పెట్టిన ఇందిరాగాంధీ రాజ్యాంగ సవరణలు ఎత్తేయడం కానీ, ఈ పనులన్నీ కూడా మిశ్రమ ప్రభుత్వాలు ఉన్నప్పుడే జరిగాయి. కాంగ్రెస్కో బీజేపీకో బండ మెజార్టీ ఉంటే వాళ్ళు అనుకుందే చేయటం తప్ప అసలు ఇంకోటి మాట. ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, ఎవరిని అడగకుండా నోట్ల రద్దు చేసి పడేశారు, ఎవరిని అడగకుండా ఎన్ని పనులు చేశారో లెక్కలేదు. అందులో ఒక్కదానికి ఇప్పుడు జవాబు చెప్పట్లేదు. అందుకని తనకేదో సొంతంగా మెజార్టీ ఉన్నందుకే ఇవన్నీ జరిగాయి అని ఆయన అంటున్నాడు. కానీ ఈ జరిగినవన్నీ ఏం మంచిది కాదు. మిశ్రమ ప్రభుత్వాలు కలిసి, పైగా ఇంకోటి కదండి, మెజారిటీ ఉన్నాయి, ఇంకా 23 పార్టీలు అయితే ఎన్డీఏలో ఉన్నాయి కదా. జ్యోతిబాసు ఉన్నారు ఉదాహరణకు, సిపిఎంకు పూర్తి మెజారిటీ ఉంది పశ్చిమ బెంగాల్లో. అయినా 22 ఏళ్ళు 32 ఏళ్ళు వాళ్ళు మిశ్రమ ప్రభుత్వమే నడిపారు. అందుకని మిశ్రమ ప్రభుత్వ రాజకీయాలకు ఒక పార్టీకే మెజారిటీ ఉండి తీరాలి అనే దానికి ఏమీ పొంతన లేదు. ఉంటే మంచిది, ఉంటే ఇంకా కొంచెం స్థిరత్వం వస్తుంది.
అంటే పరిపాలనలో అనిశ్చితి లేకుండా న్యాయం జరగాలి అంటే ఈ జాతీయ పార్టీలు తర్వాత ఈ ప్రాంతీయ పార్టీల మిశ్రమము, లేకపోతే దీన్ని ఎలా తీసుకోవాలి
అన్నీ ఇవన్నీ ఊరికే సమర్థించుకోవడానికి తప్ప చరిత్రలో రాజీవ్ గాంధీకి వచ్చిన స్థానాలు ఇంతవరకు ఎవరికి రాలేదు. 400కు పైగా స్థానాలు వచ్చాయి ఆయనకు 1985లో. ఒక్క ఏడాదిలోనే బోఫోర్స్ కుంభకోణం రావడంతో రాహుల్ ప్రభుత్వం పూర్తిగా అస్థిరత్వం, రాజీవ్ గాంధీ ప్రభుత్వం పూర్తిగా అస్థిరత్వం పాలైపోయింది. 1994లో ఎన్టీ రామారావు గారు 216 స్థానాలతో ధూమ్ధామ్గా గెలిచారు. 6 నెలలు తిరగకుండానే సొంత పార్టీలోనే ఒక క్రైసిస్ వచ్చిన పరిస్థితి ఆయన చూశారు. అందుకనే పార్టీలు ప్రభుత్వాలు స్థిరంగా ఉండడం అనేది విధానాల మీద, ప్రజాస్వామ్య పద్ధతుల మీద.
అంటే ఇప్పుడు ఈ రఫేల్ ప్రభావం ఏముండదంటారు?
రఫేల్ ప్రభావము తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే రఫేల్ విషయంలో సుప్రీంకోర్టు మోడీ ప్రభుత్వాన్ని మొట్టికాయలు వేసిన మాట నిజం. దాన్ని తొక్కిపట్టాలని చూసిన కొద్దీ అది బయటకు వచ్చింది. కానీ భారతదేశంలో ఏంటంటే రాజకీయ ఆర్థిక సమస్యల కంటే భావోద్వేగ సంబంధమైన అంశాలు ఎక్కువగా తేవటం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు బీజేపీ అయోధ్య రామ మందిరము, మళ్ళీ కాశ్మీర్ 370, 335A రద్దు, ఇలాంటి అంశాలన్నీ తెచ్చింది. అలాగే సరిహద్దుల్లో టెర్రరిజము, పాకిస్తాన్ మీద ఎయిర్ వైమానిక దాడులు తెస్తున్నారు. కాబట్టి భావోద్వేగ అంశాల వైపు తిప్పి అధికారం కైవసం చేసుకోవాలనే ఆలోచన వ్యూహం బీజేపీది. ఒరిజినల్గా వాళ్ళ హిందుత్వ వ్యూహం అది ముందుకు వస్తున్నట్టుగా ఉంది.
మన మీడియా పాత్రను ఏ విధంగా చూసుకోవాలి?
ఒకటి, అసలు మీడియా పాత్రను ప్రభుత్వాలు హర్షించడం లేదు. మోడీ గారు 5 ఏళ్ల ప్రధానమంత్రిగా ఉండగా ఒక్క పత్రిక ఒక్కసారి కూడా ఆయన మీడియాతో గోష్ఠి జరిపినటువంటి ఉదాహరణే లేదు. ఆయన బొమ్మలు తీసుకోవడం ఎవరో చెప్తున్నారు, మొన్న నేను అనువాదం చేశాను.
ఆయన ఎప్పుడన్నా ఒకే ఒక్కసారి పిలిస్తే సెల్ఫీలు తీసుకోవడానికి ఎగబడుతున్నారు తప్ప వీళ్ళు ప్రశ్నలు వేస్తున్నటువంటి పరిస్థితి లేదు. అందుకనే మొన్న సుప్రీంకోర్టు రఫేల్ కేసులో, మీరు అన్న రఫేల్ కేసులో ఇచ్చిన తీర్పు కూడా హిందువుల రామ్ దానికి సంబంధించిన పత్రాలన్నీ బయట పెడితే అదేదో తప్పని ప్రభుత్వం వాదిస్తే లేదు వాళ్ళకి ఆ హక్కు ఉందని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అందుకని ఈ ప్రభుత్వం మీడియాను ఒత్తిడి పెట్టి ఉపయోగించుకుంటూ ఉంది, రెండో వైపున స్వేచ్ఛను హరిస్తూ ఉంది. ఈ సోషల్ మీడియాను కూడా నియంత్రించడానికి అనేక చట్టాలు వీళ్ళు వాడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఇందాక నేను చెప్పా Y2M మీడియాని, ఈ రెండు పెద్ద పార్టీల మధ్య డివైడ్ అయిపోయిన మీడియాలో సత్యాన్ని తీసుకోవడం, అన్ని అంశాలను స్పృశించడం అనేది ఒక పెద్ద సమస్యగా, పెద్ద సవాలుగా తయారైన పరిస్థితి ఉంది. అందుకని మీడియా
అంటే ఒక ప్రత్యామ్నాయమైన సమాంతరమైన మీడియా యొక్క సృష్టి అవసరం ఉందని భావిస్తున్నారు.
తప్పనిసరిగా సోషల్ మీడియా అలాంటి సమాంతరంగా ఉంటుంది అనుకున్నాం. కానీ తెలుగులోకి వచ్చేసరికి వైసీపీ, టీడీపీ, ఎక్కువగా వైసీపీ ఈ సోషల్ మీడియాను పూర్తిగా నియంత్రిస్తున్న పరిస్థితి ఏర్పడింది. అయినా మాలాంటి వాళ్ళము అందరం కూడా మనం అంతా కూడా సోషల్ మీడియాను వాడుతున్నాము. మీడియాను మరింత ప్రజాస్వామీకరించుకోవాల్సిన అవసరం, అన్ని అంశాలు చెప్పాల్సిన అవసరం ఉంది.
సరే, ఎలక్షన్ కమిషన్ తాలూకు స్వయం ప్రతిపత్తి, ఎలక్షన్ తాలూకు స్వయం అధికారము అది ఉందని మీరు భావిస్తున్నారా?
ఎప్పుడు కూడా దాని మీద ఒత్తిళ్ళు అవి ఉంటూ వచ్చాయి. కానీ ఉండేవాళ్ళని బట్టి కొంచెం జాగ్రత్త. ఇప్పుడు శేషన్ లాంటి ఆయన మరీ ఏకపక్షంగా మారాడు. ఉదాహరణకు కొన్ని చర్యలు తీసుకున్నాడు, బాగానే తీసుకున్నాడు అనుకుంటే ఆయన ఇతరుల మాట వినకపోతే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. అందుకని ఎన్నికల సంఘం ప్రజాస్వామికంగా ఉండాలి. అది ప్రతిపక్షాలు ప్రజలు అందరి మాట విని ప్రజాస్వామికంగా పనిచేయాలి. అది కేంద్రానికి అనుబంధ సంస్థగా మారకూడదు.
అంటే ఈ రాజకీయ పరిణామాలు, వాతావరణము చూస్తుంటే మీకు ఆరోగ్యకరమైన పరిపాలన రాష్ట్రాల్లోనూ కేంద్రంలోనూ ఉంటుందనే విశ్వాసం మీకుందా?
లేదు, అంతకంతకు జనస్వామ్యం ధనస్వామ్యంగా మారిపోతుంది, డబ్బు ప్రభావం పెరిగిపోతుంది, ఏకపక్ష ఏకవ్యక్తి ధోరణులు పెరుగుతున్నాయి, వ్యవస్థలు అనేవి విచ్ఛిన్నం చేయబడుతున్నాయి, వ్యవస్థల మూల సూత్రాలు, అలాగే అనుమానాస్పదమైన డబ్బు ప్రవహిస్తుంది రాజకీయాల్లోకి. ఈరోజే సుప్రీంకోర్టు మళ్ళీ ఎలక్ట్రల్ బాండ్స్ కింద ఎవరికి ఎన్ని